నమస్తే, welcome to Janata news. Aleru మండలం కొలనుపాక గ్రామంలో పిఎస్సిఎస్ వడ్ల కొనుగోలు కేంద్రంలో ధాన్యం కాంటా నిర్వహించి వెంటనే లారీలతో లోడ్ చేయాలని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారు కలెక్టర్ హనుమంత్ కె జెండేకర్ సంబంధిత అధికారులతో ఫోన్ మాట్లాడి సమస్య వెంటనే పరిష్కరించాలని తెలిపారు. ఈ మేరకు అధికారులు స్పందించి లారీలను కొనుగోలు కేంద్రం వద్దకు పంపించారు. కాంటా నిర్వహించి కొనుగోలు చేసిన ధాన్యాన్ని లారీల్లో లోడ్ చేసి పంపించారు. రైతులు ఎవరూ అధైర్యపడవద్దని ప్రతి గింజను కొనుగోలు చేస్తామని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు తెలిపారు.
హలో, నమస్తే కలెక్టర్ గారు, నమస్తే. పొద్దున్నే మీ వంశీకృష్ణ గారితో మాట్లాడాము. ఆ పొలం బ్యాగులో వడ్లు కొనుగోలు ఆగిందంట. అది ఆ లారీలు ఇమీడియట్లీ పంపాలి. మీరు ఏం చేస్తే తెలియదు, నాకు గంట సేపట్లో లారీ పోవాలి. ఆ లారీ ఫోటో నాకు బయట రావాలి. ఆ రోడ్డు మీద రైతులు ధర్నా చేస్తున్నారు. చూసి గారా పంపండి. గంట సేపట్లో లారీ బయట పడాలి, ఆ లారీ ఉండాలి. నేను వాటికి పోతున్నా, ప్లేస్ పోతున్నా, తొందర పంపండి. నేను రైతుల దానికి పోతున్నా అక్కడికి, తొందర పంపండి.